ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల లక్షలాది మంది కేబుల్ ఆపరేటర్లు ఉపాధి కోల్పోతున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మండిపడ్డారు.
ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రేపు ఇందిరా పార్క్ వద్ద కేబుల్ ఆపరేటర్ల ఆధ్వర్యంలో నిర్వహించే ధర్నాకు మద్దతు తెలపాలని రామచంద్రరావుని కేబుల్ ఆపరేటర్లు కోరారు. రామచంద్రరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక లక్ష యాభై వేల మంది వరకు కేబుల్ ఆపరేటర్లు ఉన్నారని, వారిని నమ్ముకుని ఎంతో మంది జీవనం సాగిస్తున్నారన్నారు. ఇప్పటికే కేబుల్ ఆపరేటర్లు తీవ్ర నష్టాల్లో ఉన్నారని, వారిని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉందన్నారు.
ఓవరాల్గా లక్షన్నర ఆపరేటర్స్ ఉన్నారండి. దాని మీద బతికే ఎంప్లాయీస్ కానీ టూ టూ త్రీ ఎంప్లాయీస్ ఉంటారు కదా, నైన్ టు టెన్ ల్యాక్స్ ఉంది. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఫైబర్ కట్ చేస్తున్నారు. అది ఏం చేశారంటే ఇప్పుడు కేబుల్ ఆపరేటర్స్ అందరూ ఒప్పుకున్నారు, గవర్నమెంటే ఫైబర్ వేసింది, సింగిల్ ఫైబర్. వాళ్ళ దగ్గర నుంచి పేమెంట్ తీసుకుంటున్నారు గత ఎయిట్ మంత్స్ నుంచి. సో అదే సిస్టమ్ ఇక్కడ తేవాలని మేము రెడీ. జరుగుతుంది మీకు తెలుసు. ఇది ఈ రోజు నిన్న స్టార్ట్ అయింది కాదండి, almost near by two months అవుతుంది, సెకండ్ మంత్ అండి ఫైబర్ కటింగ్. మేము చాలా నష్టపోతున్నాము. ఎగ్జాంపుల్ మేము ఎంత నష్టపోతున్నాం మా పక్క మా విషయం పక్కన పెడితే, నిన్న సెక్రటరియట్ కూడా వర్క్ ఆగిపోయిందండి. దేనివల్ల అండి? ఇంటర్నెటే కదా. ఆ ఇంటర్నెట్ లేకపోతే ఎట్లా నడుస్తుంది? ఏ సంస్థ నడవదండి. ప్రతి సంస్థ, ప్రతి ఇండస్ట్రీ, ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా సరే వితౌట్ ఇంటర్నెట్ మీకు ఛాన్సే లేదు. నెట్ అనేది కంపల్సరీ అండి, అందరికీ ఉండాలి. వాళ్ళు చెప్పే ఫైబర్ కట్ చేస్తున్నారు, ఓకే మేము కూడా అగ్రి దానికి. టైం ఇచ్చినా టైం ఇచ్చినా అంటున్నారు, రాంగ్ అండి అది టైం. అది మేలో మాట్లాడాం మేము, అది చెప్పారు, మేము తీస్తున్నాము. వాళ్ళు చెప్పినట్లు బంచింగ్ మేము ఫిఫ్టీన్ ఫీట్ అంటున్నారు, మేము hundred percent fifteen feet above above కట్టినాం మేము. బంచింగ్ అన్నారు, బంచింగ్ చేసినాం. నిన్న మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయండి. బంచింగ్ అయిన తర్వాత కూడా కట్ చేసారండి. అబోవ్ ఫిఫ్టీన్ ఫీట్ ఉన్న తర్వాత కూడా కట్ చేస్తున్నారండి. వాళ్ళ ఇంటెన్షన్ ఒకటే, ఫైబర్ కటింగ్, ఫైబర్ కటింగ్. దేనికి? మీరే అన్నారు బ్యూటిఫికేషన్ అని, అదే బ్యూటిఫికేషన్ చేస్తున్నాం కదా, చేస్తున్న తర్వాత కూడా వాళ్ళు కట్ చేస్తున్నారు. ఇంకోటి సార్, ఇమ్మీడియట్లీ అయినా ఇట్లా చిట్కేంగో అయిపోతారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఇండస్ట్రీ ఉంది. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇదే కాదు, ఏదన్నా సరే ఒక సిస్టమ్ ఉంది, సింగిల్ డేలో, సింగిల్ మంత్లో, సింగిల్ ఇయర్లో చేంజ్ అవుతుందండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నది సిస్టమ్ ఒకటేసారి చేంజ్ చేయలేము. అది మీ ఓన్ బిజినెస్, మీ ఇంట్లో మీ కంపెనీలో పెట్టుకునేదే చేంజ్ కాదు.
ఈరోజు నగరంలో కేబుల్ ఆపరేటర్స్ ప్రభుత్వం ఒక వైఖరితోని చాలా నష్టపడుతున్న నష్టపోయారు, కష్టాల్లో ఉన్నారు. రామంతపూర్లో కృష్ణాష్టమి నాడు జరిగినటువంటి ఒక దుర్ఘటనతో సడన్గా ప్రభుత్వము కేబుల్స్ని కట్ చేయటము, కేబుల్స్ని వాళ్ళు కేబుల్ ఆపరేటర్స్ని వాళ్ళు బాధ పెట్టడము, వాళ్ళని దాదాపు ఈరోజు వాళ్ళకు ఉపాధి కలిగించకుండా ఒక పరిస్థితి క్రియేట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు లక్ష యాభై వేల మంది కేబుల్ ఆపరేటర్లు ఉంటారు. మళ్ళీ వాళ్ళ కింద పనిచేసేటటువంటి సిబ్బంది. కానీ ఇది ఒక చిన్నపాటి ఇండస్ట్రీ. దీంట్లో ఒక ఐదు నుంచి పది లక్షల మంది దీని మీద బతికే ఒక కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఈ కఠిన నిర్ణయం తీసుకునే బదులు వీళ్ళందరినీ ఆదుకునాల్సిన అవసరం ఉన్నది. మీరు వారికి ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఈ కేబుల్ ఆపరేటర్స్కు వాళ్ళ సర్వీసెస్ వినియోగుల దాకా పోవడానికి ఒక మీరు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది.
కర్ణాటకలో నాకు తెలిసినంతవరకు అక్కడ ఆప్టిక్ ఫైబర్ సంబంధించినటువంటి ఒక కనెక్షన్స్ కేబుల్ ఆపరేటర్స్కి ఇచ్చి వాళ్ళ దగ్గర రెంట్స్ కలెక్ట్ చేసి వాళ్లకు వాళ్ళకు చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. అదే పరిస్థితిలో ఇక్కడ తయారై ప్రభుత్వమే తన ఒక టీ హబ్తోనో ఇంకేతోనో ఈ ఆప్టిక్ ఫైబర్ని తీసి అటువంటి ఒక ఫెసిలిటీ ఆపరేటర్స్ కలిగిస్తే డెఫినెట్గా కేబుల్ ఆపరేటర్స్కు కొద్దిగా కొద్ది గొప్ప వాళ్ళకు లాభం అవుతుంది. కానీ ఇప్పుడు అసలే నష్టాలు ఉన్నారు కేబుల్ ఆపరేటర్స్, మరి దీంతో పాటు ఇంకా వాళ్ళు ఇంకా నష్టాలు వెళ్ళిపోతున్నారు, ఉపాధి కోల్పోతారు. లక్షల మంది బతికేటటువంటి యొక్క ఈ కేబుల్ ఆపరేటర్స్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వ నిర్ణయము ఇది అనాలోచిత నిర్ణయము, వాళ్లకు ప్రత్యామ్నాయం చూసి చూపెట్టిన తర్వాత ఇటువంటి చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి రేపు జరగబోయే